హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి సీతా గుహ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడనే మనకు సీతాదేవిని రావణాసురుడు అపహరించిన ప్రదేశం కూడా ఇక్కడనే ఉంది. ఆ గుహలోకి వెళ్ళి మీకు రిమైనింగ్ విశేషాలు అయితే చెప్తాను. ఒకసారి చూడండి, మనకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడనే ఉంది. మనకు సీతాదేవిని రావణాసురుడు అపహరించిన ప్రదేశం వచ్చేసి అటు సైడ్ అయితే ఉంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఆలయం యొక్క విశేషాలు, ఆ ప్లేస్ ఎలా ఉందో ఇప్పుడైతే మీకు చూపిస్తాను.
ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు అరణ్యవాస సమయంలో సీతమ్మ వారు నివసించిన ఇంటి దగ్గరికి అయితే ప్రస్తుతానికైతే వచ్చాము. ఒకసారి ఇంటిని అయితే చూపిస్తాను చూడండి. ఇగో ఇదే ఇల్లు. ఈ ఇంట్లోనే మనకు రామలక్ష్మణులు సీతాదేవి గారు అయితే ఇక్కడనే నివసించడం అయితే జరిగింది. ఈ ఇల్లుకు ఒక స్పెషాలిటీ అయితే ఉంది. భూగర్భంలో అంటే భూమి లోపట ఈ ఇల్లు అయితే ఉంటుంది. ఒకసారి మీకు లోపటికి వెళ్ళి ఆ ఇల్లు ఎలా ఉందో ఇప్పుడైతే చూపిస్తాను. ఒకసారి ఇక్కడ చూడండి, మీకు ఈ చెట్టు పైన ఒక నెంబర్ కనబడుతుంది కదా. అయితే ఈ ప్రాంతంలో మొత్తం మీకు 5 వృక్షాలు అయితే ఇక్కడ ఉంటాయి. ఈ 5 వృక్షాలను చేయబట్టే ఈ ప్రాంతానికి పంచవటి అని పేరు రావడం అయితే జరిగింది. ఎందుకంటే రామలక్ష్మణుడు ఇక్కడ కొన్ని రోజులు నివసించారు, ఈ చెట్ల కిందనే ఉన్నారు అని చెప్పడం అయితే జరుగుతుంది. అప్పటి నుంచి చెట్లు ఉన్నాయంటే మనకైతే తెలియదు, కానీ ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, 4 కనబడ్డది కదా మీకు. ఇటు సైడ్ చూడండి, మీకు రిమైనింగ్ చెట్లు కూడా కనబడుతున్నాయి. 2, 3. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ వెళ్తే ఆ లోపలికి వెళ్తూ ఉంటే 5th చెట్టు కూడా మీకు అయితే కనబడుతుంది. అందుకే ఈ ప్రాంతాన్ని పంచవటి అని పిలవడం అయితే జరుగుతుంది ముఖ్యంగా. ఇప్పుడు మనం ఏంటంటే ఈ సీతమ్మ వారి ఇంట్లోకి అయితే మనమైతే వెళ్తున్నాం. ఒకసారి చూడండి, ఇప్పుడు భక్తులు తక్కువ ఉండడం వల్ల మనమైతే లోపలికి వెళ్ళగలుగుతున్నాం. ఇగో ఇక్కడి నుంచే మెయిన్ ఎంట్రన్స్ ఉంది. అయితే లోపలికి అయితే ఫోటోగ్రఫీ లేదు, మీకైతే కొంచెం అయితే ఈ వీడియో వల్ల మీకు చూపించడం అయితే జరుగుతుంది. కొంచెం అటు ఇటు అయితే ఈ వీడియో ఉంది చూడండి. ఇక మనం ఇప్పుడు లోపలికి అయితే వచ్చేస్తున్నాం. చాలా లోపలికి వెళ్ళాలి. ఇగో ఇక్కడ చూడండి, వాళ్ళు నివసించిన ప్రదేశంలో మనకు రామలక్ష్మణులు సీతమ్మ వారి విగ్రహాలు అయితే ఇప్పుడు చూడొచ్చు. అక్కడ చూసాక ఇంకా లోపలికి వెళ్ళాలి మనం. ఇంకా లోపలికి వెళ్తే అక్కడ మరొక ఇల్లు అయితే కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ వచ్చేసి చాలా లోపటి ఉంటుంది. ఈ పక్కనే మనకు వాళ్ళు పూజించిన శివాలయం కూడా ఆ ఇంటి లోపటనే ఉంటుంది. ఇప్పుడైతే మీరు చూశారు కదా, ఇదే మెయిన్ మనకు సీతమ్మ వారు రామలక్ష్మణులు నివసించిన ఇల్లు. ఒకసారి ఇక్కడ చూడండి, ఆపోజిట్లో అక్కడనే రావణాసురుడు సీతమ్మ వారిని అయితే తీసుకెళ్ళడం అది జరిగింది. ఒకసారి అది చూపించే ముందు ఒకసారి ఇక్కడ చూడండి, ఆ పక్కన ఇంట్లో ఉంటూ ఇక్కడ ఉన్న ఈ గోదావరిలో వచ్చేసి నిత్యం అయితే రాముల వారు సీతాదేవి రామలక్ష్మణుడు ఇక్కడనే స్నానాలు అయితే చేసేవారట. అందుకే ఈ ప్రాంతానికి చాలా విశిష్టత అయితే ఉంది. ఒకసారి చూడండి, ఇప్పుడైతే దీన్ని రామకుండుగా పిలవడం అయితే జరుగుతుంది. అయితే ఈ ఇల్లు ఉన్నది కదా, ఈ ఇల్లు చుట్టూ వచ్చేసి లక్ష్మణ గీత గీశాడు కదా, ఇదే లక్ష్మణ గీత. ఈ లక్ష్మణ గీత ఇప్పుడు వచ్చేందంటే చుట్టూ ఒక వాగులాగా అయితే పారుతుంది. ఈ ఇంటి చుట్టూ అలా నీటి ప్రవాహం అయితే ఇప్పటికీ చూడొచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి, ఇగో ఈ చూస్తున్నాం కదా, ఈ ప్రదేశంలోనే మనకు రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకెళ్లిన ప్రదేశం అయితే ఉంది. ఇగో ఇక్కడ చూడండి, మనకు రాముల వారు సీతాదేవి అయితే ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడనే ఇంట్లో ఉన్నప్పుడు ఈ అరణ్యవాసం టైంలో భిక్షాందే అనుకుంటూ రావణాసురుడు రావడంతో ఆ అతనికి ధాన్యం వేయబోతూ ఉంటే అప్పుడే మనకు రావణాసురుడు సీతాదేవిని అయితే అపహరించడం జరిగింది. ఆ ప్రదేశమే ఇది. ఒకసారి చూడండి, ఆ ప్రదేశంలో మనకు రావణాసురుడు సీతమ్మ వారు అయితే ఆ ఇంటి ముందు చక్కగా మనకైతే కనబడుతున్నారు చూడండి. వాళ్ళు వచ్చేసి ఆ కాలంలో ఇలా గడ్డితో చేసుకున్న ఇండ్లల్లో ఉండేవాళ్ళు కదా, ఆ ఇంటినే ఇక్కడైతే చక్కగా నిర్మించారు. ఒకసారి ఈ ప్రాంతాన్ని చూడండి, ఎంత చక్కగా ఉందో. ఎక్కడ చూసినా అద్భుతమైన నీటి ప్రవాహాలతోనైతే ఈ అరణ్యం అయితే ఆ కాలంలో ఉండేదట. అయితే ఇలా అరణ్యంలో ఉన్న టైంలోనే శూర్పణఖ వచ్చేసి రాముడిని ఇష్టపడడంతో రాముడు కాదు అనడంతో ఆ టైంలోనే లక్ష్మణుడు తెలిసి శూర్పణఖ ముక్కు అయితే కోస్తాడు. ఆ ముక్కు కోసిన ప్రదేశం కూడా ఇక్కడనే ఉంది. ఒకసారి అయితే చూపిస్తా చూడండి. ఆ ఇంటి నుంచి కొంత దూరంలోనే మనకు శూర్పణఖ ముక్కు కోసిన దృశ్యాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఒకసారి చూడండి, ఎంత అద్భుతంగా ఇక్కడ మనకు ఆ దృశ్యాన్ని చిత్రీకరించారో చూడండి. ఇక్కడ చూడండి, మనకు రాముల వారు వచ్చేసి జింకని అతుక్కున్న దృశ్యాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ రామాయణ యుద్ధం రావడానికి కారణం కూడా ఈ శూర్పణఖ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ శూర్పణఖ రావణాసురుని యొక్క సోదరునిగా మనమైతే చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే మనకు ఈ రామాయణం కంప్లీట్ అయిపోయినాక, అంటే రావణాసురుణ్ణి రామలక్ష్మణులు వధించిన తర్వాత మనకు సీతాదేవిని వచ్చేసి అగ్ని పరీక్ష పెట్టడం అయితే జరిగింది రాముల వారు. ఆ అగ్ని పరీక్ష పెట్టిన ప్రదేశానికైతే ప్రస్తుతానికైతే వచ్చాము. ఆ ఆనవాళ్ళు అయితే ఇక్కడ చాలా కనబడతాయి. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ గడ్డితో నిర్మించిన చిన్న ఇల్లు అయితే మీకు కనబడుతుంది. ఇక ఇక్కడ చూడండి ఒకసారి, ఆ శివలింగం అయితే మనకు దర్శనమిస్తుంది చూడండి. ఇక్కడ ఆ కాలం నాటి శివలింగం అయితే ఇక్కడ మనకు దర్శనమిస్తుంది.
ఒకసారి చూడండి, మన బ్యాక్ సైడ్ కనబడుతున్నాయి ఇవన్నీ ప్రధానమైనవి వచ్చేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు స్వామివారి విగ్రహాలు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. ఆ చిన్న చిన్న నీటి కొలనులు అంటే కుండీలు ఉంటాయి కదా నీటి, అవి అయితే ఇక్కడ ఉన్నాయి. స్వామివారి విగ్రహాలు అయితే అక్కడ కనబడుతున్నాయి. మనకి ఇక్కడ సీతారామువారి విగ్రహాలు, లక్ష్మణ్ విగ్రహం అవన్నీ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఒకసారి ఆ నీటి కుండలు కూడా మీకు అయితే చూపిస్తాను చూడండి.
ఒకసారి చూడండి ఇక్కడ నీటి కుంటలు. ఇక్కడేనే మనకు రాముల వారు సీతమ్మ వారికి అయితే అగ్ని పరీక్ష పెట్టిన ప్రదేశం. అక్కడ చూడండి, రాముల వారు సీతాదేవి అయితే మనకు విగ్రహ రూపంలో అయితే ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ నీటి కుంటలు అయితే మనకు కనబడుతున్నాయి చూడండి. ఒక గొప్ప పుణ్యక్షేత్రమే మనకి ఈ ప్రదేశంగా మన భక్తులందరూ కొలుస్తూ ఉంటాము. ఇదంతా మనకు రాముల వారు సీతాదేవి లక్ష్మణుడు తిరిగిన ఒక గొప్ప ప్రదేశం. ఇక్కడనే మనకు సీతాదేవికి అయితే రాముల వారు అగ్ని పరీక్ష పెట్టడం అయితే జరిగింది. ఒకసారి ఇక్కడ నుంచి కొంచెం ముందుకు ఇచ్చి చూడండి. ఇగో ఇక్కడ మరొక స్వామివారి విగ్రహాలు అయితే మనకు కనబడుతున్నాయి. ఇక్కడ మొత్తం ఈ ఇల్లులాగా మీకు గడ్డితోనే నిర్మించడం అయితే జరిగింది చూడండి. ఇక్కడ వచ్చేసి స్వామివారి విగ్రహాలు అయితే చాలా అయితే మనకు కనబడుతున్నాయి. ఇక్కడ చూడండి, త్రివేణి సంగమం అయితే మనకు కనబడుతుంది. మొత్తం ఏంటంటే ఇక్కడ 3 నదులు అయితే కలవడం జరుగుతుంది. ఒకసారి చూడండి ఎలా కనబడుతున్నాయో నీటి ప్రవాహం ఇవన్నీ. ఒకసారి పైనుంచి కూడా మీకు వ్యూ అయితే చూపిస్తా చూడండి. ఒకసారి పైకి ఎక్కి చూద్దాం ఎలా ఉందో. మీకు ఆ దూరం నుంచి కూడా నది అయితే వస్తుంది. ఇదంతా మనకు గోదావరి నదిగా మనం అయితే చెప్పుకోవచ్చు. వావ్, ఇక్కడ నుంచి అయితే వ్యూ చూడండి ఎంత సూపర్గా కనబడుతుందో చూడండి. మొత్తం గడ్డితో నిర్మించిన చిన్న ఇల్లులాగా అయితే ఈ ప్రాంతం అయితే ఉంది. అక్కడనే మనకు సీతమ్మ వారిని అగ్నిప్రవేశం చేయించిన ప్రదేశం. ఇక్కడ చూడండి నీటి ప్రవాహం ఎలా పోతుందో, చాలా హెవీగానే పోతుంది. ఇది మనకు సీతమ్మ వారికి సంబంధించిన కొన్ని విశేషాలు. Thank you.